శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఆగస్టు ఆరవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు ఆశించిన విధంగా ఫలితాలు దక్కే అవకాశం కనిపిస్తోంది. మీరు మీ కాలాన్ని మంచి పనులకై వినియోగించండి. ఆర్థికంగా అనుకూల సమయం అనేదే నడుస్తోంది. రేపటి రోజున అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. గౌరవ సన్మానాలను మీరైతే అందుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో లాభాలు కనిపిస్తున్నాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో పెద్దల సలహాలు పనిచేస్తాయి. ఆరోగ్యాన్ని మాత్రం మీరు అయితే ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకండి. రేపటి రోజున మీ పనులు అయితే శ్రమతో కూడినటువంటి విధంగానే ఉంటాయి. తద్వారా ఫలితాలు అయితే తప్పకుండా పొందుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే సూచనలు ఉన్నాయి. ఒక వార్త మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. రేపటి రోజున మీ మీ రంగాలలో శ్రమతో కూడిన ఫలితాలే సిద్ధిస్తాయి. గిట్టని వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రమాదం ఉంది. ఇక చిన్న చిన్న అంశాలను పెద్దవిగా చేసుకోవడం సరికాదు. రేపటి రోజున అనుకున్న పని అయితే నెరవేరే సూచనలు ఉన్నాయి. ముఖ్య విషయాలలో పురోగతిని మీరైతే సాధిస్తారు. రేపటి రోజున మేషరాశి వారు అందరినీ కూడా కలుపుకుపోవడం వలన లక్ష్యాన్ని మీరైతే త్వరగా చేరుకుంటారు. శ్రేష్టమైన కాలం అనేది ఇప్పుడు కొనసాగుతూ ఉంది. మీరు మొదలుపెట్టిన పనులు అయితే చకచకా పూర్తి అవుతాయి. ఎన్నాళ్ల నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితం అయితే ఇప్పుడు అందుకోబోతున్నారు. మీ చుట్టూ కూడా రేపటి రోజున సందడి వాతావరణం అనేది నెలకొంటుంది. రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకూలమైన నిర్ణయాలు మీకు రేపటి రోజున వెలువడతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరిగే సూచనలు ఉన్నాయి. తోటివారితో మీరు సానుకూలంగా వ్యవహరిస్తే మేలు. మీరు చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా కానీ పట్టుదలతో మీరైతే వాటిని పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాలను మీరు తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి ముందుకు సాగాల్సి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు మీ అర్హతకు తగిన ఫలితాలను అయితే రేపటి రోజున అందుకోనున్నారు. కష్టపడి పనిచేస్తే మీ లక్ష్యాలు అయితే తప్పకుండా నెరవేరుతాయి. వృధా ప్రయాణాలు మాత్రం చేయకండి. ఒక వార్త మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. మీదైన రంగంలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగంలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. వ్యాపార లావాదేవీలు రేపటి రోజున అనుకూలంగా సాగుతాయి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. శారీరక శ్రమ పెరుగుతుంది, కానీ ఫలితాలు మాత్రం తప్పకుండా వస్తాయి. కొందరి ప్రవర్తనా శైలి మిమ్మల్ని అయితే బాధిస్తుంది. అధికారులతో మీరు కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.